నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి స్నాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇవి చూసి మీరు గారెలు అనుకోవచ్చు. గారెలు షేపే కానీ గారెలు కాదండి. చాలా అంటే చాలా క్రిస్పీగా క్రంచీగా భలే బాగుంటాయండి. దీనికి చట్నీ కానీ ఏమీ అవసరం లేదు, ఈవెన్ సాస్ కూడా అవసరం లేదండి. అలాగ తింటుంటే కరకరలాడుతూ మధ్య మధ్యలో జీలకర్ర ఉప్మా రవ్వ తగులుతుంటే భలే బాగుంటాయండి. పిల్లలకి ఈ విధంగా ఒకసారి స్నాక్స్ చేసి పెట్టండి, నూనె అయితే అస్సలు పీల్చదు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కప్పుతోటి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ పడుతుందండి. 2 కప్పుల వాటర్ వేసుకున్న తర్వాత తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు ఉప్పు, ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకోండి. ఈ ప్లేస్లో కావాలంటే మీరు వాము కూడా వేసుకోవచ్చు. వాటర్ అనేది హై ఫ్లేమ్ పెట్టుకొని ఈ విధంగా మరిగిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మనం తీసుకున్న ఉప్మా రవ్వని అంతటిని ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ అలా నెమ్మదిగా తిప్పుతూ ఉండాలండి. దీన్ని కొంచెం అంత మనకి కన్సిస్టెన్సీ అనేది ముద్దలా గట్టిపడేంత వరకు మనం దీన్ని తిప్పుతూనే ఉండాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకొని మనం తిప్పడం వల్ల ఏమవుతుందంటే ఉప్మా రవ్వ అనేది ఉడకదండి. దాని తర్వాత చాలా వేగుతున్నప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంటుంది. ఇప్పుడు మనకి వేసిన ఉప్మా రవ్వ ఈ విధంగా ముద్దలాగా అయిన తర్వాత దగ్గర దగ్గర ఒక 2 స్పూన్ల గీ అయితే వేసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ముద్ద అయితే మనకి ఉప్మా రవ్వ ముద్ద పాన్కి అయితే అంటుకోవట్లేదు కదా. ఇప్పుడు దీన్ని అంతటిని మరలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇది నేను రెండోసారి వేసుకున్నాను ఒక స్పూన్ గీ, మొత్తం 2 స్పూన్లు అయితే వేసుకున్నానండి. ఇదంతా బాగా ముద్దలాగా అయిపోయి పాన్ నుంచి విడిపోతున్నప్పుడు ప్లేట్కి కొంచెమంత నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఈ ముద్దనంతటిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత మరలా దీనిని అంతటిని ఒక్కసారి చేతితో బాగా మ్యాష్ చేసుకోండి. ఎంత వీలైతే అంత మట్టుకి మ్యాష్ చేసుకోండి. తర్వాత ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఈ విధంగా మధ్యలో హోల్ పెట్టుకుంటే చక్కగా మనకి గారెల షేప్ అనేది వచ్చేస్తుందండి. చాలా బాగుంటాయండి. మనం ఎప్పుడూ ఏదో పీసెస్ కట్ చేసేసుకొని లేదంటే స్క్వేర్ టైప్లో కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం. ఇలాగా క్రంచీగా క్రిస్పీగా ఈ విధంగా వడలు చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మధ్య మధ్యలో ఆ జీలకర్ర తగులుతుంటే ఆ టేస్టే వేరండి, అంత టేస్టీగా ఉంటాయి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టేసుకోండి. ఆయిల్ హీట్గా ఉండాలి, వేసేటప్పుడు హైలోనే ఉండాలండి. తర్వాత సిమ్లో medium to high, medium to high పెట్టుకుంటూ గారెలు అన్నింటినీ ఈ విధంగా మంచి కలర్ క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా చాలా క్రంచీ క్రంచీ క్రంచీగా ఉంటాయి. నోట్లో పెడితే కరిగిపోతాయి. నూనె అయితే అస్సలు పీల్చదండి. పిల్లలు అడిగినప్పుడు ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి. చూడడానికి ఇవి గారెల్లా ఉంటాయి కానీ గారెలు కాదండి, అస్సలు మెత్తగా ఉండవు. క్రంచీ క్రంచీగా క్రిస్పీ క్రిస్పీగా భలే బాగుంటాయి. చూసారు కదండి, అన్నీ చక్కగా మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి. చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్రంచీ క్రంచీ గారెలు అయితే రెడీ అయిపోయాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మరి నేను చేసిన ఈ crispy garelu రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి. ఒక్కసారి ట్రై చేసి ఇంట్లో వారికి సర్వ్ చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.